మధ్యప్రదేశ్లోని రాజ్ఘాట్ జిల్లాలోని సిప్లోడిలో నిన్న రాత్రి ట్రాక్టర్ బోల్తా పడిన సంఘటనలో నలుగురు చిన్నారులు సహా పదమూడు మంది మృతి చెందగా పదిహేను మంది గాయపడ్డారు. మధ్యప్రదేశ్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. రాజ్ఘాట్లో పెళ్లి బృందం ప్రయాణిస్తున్న ట్రాక్టర్ ట్రాలీ బోల్తా పడడంతో పదమూడు మంది మృతి చెందారు. కాగా పదిహేను మందికి గాయాలయ్యాయి. గాయపడిన వారిలో పదమూడు మందిని జిల్లా ఆసుపత్రిలో చేర్చారు. తీవ్రంగా గాయపడ్డ ఇద్దరిని మెరుగైన వైద్యం కోసం భోపాల్కు తరలించారు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్న ఇద్దరు ప్రాణాపాయం నుంచి బయటపడినందున మృతుల సంఖ్య పెరిగే అవకాశం లేదని రాజ్గఢ్ కలెక్టర్ చెప్పారు. బాధితులు పొరుగున ఉన్న రాజస్థాన్లోని మోతీపురా గ్రామం నుండి మధ్యప్రదేశ్లోని కొలంపూర్కు వెళుతుండగా పీఫ్లోడి కమి సమీపంలోకి రాగానే ప్రమాదవశాత్తు ట్రాక్టర్ బోల్తా పడిందని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటనా స్థలంలో రాజ్గఢ్ జిల్లా కలెక్టర్, ఎస్పీ, మంత్రి నారాయణ సింగ్ సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారని సీఎం తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని వెల్లడించారు. అటు రాజస్థాన్ సీఎం భజన్లాల్ శర్మ కూడా ఈ ప్రమాదంపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అక్కడి అధికారులు, పోలీసులతో సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నామని అన్నారు.